జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో మూడు పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లింలు అంటూ సీఎం రేవంత్ చేసిన కామెంట్స్పై బీజేపీ నేతలు విమర్శలు, వాగ్దానాలు సంధిస్తున్నారు. ఎక్కడా ఎన్నికలు వచ్చినా ముస్లిం టోపీ పెట్టుకోవడం, పాకిస్తాన్ను పొగడటం కాంగ్రెస్కు అలవాటుగా మారిందన్నారు. తన వరకు వస్తే తల అయినా నరుక్కుంటా కానీ ముస్లిం టోపీ పెట్టుకోను మాత్రమని ఓట్లు అడుక్కొని అని కీలక వ్యాఖ్యలు చేశారు.
कांग्रेस है तो मुसलमान है, कांग्रेस है तो आपके इज्जत है। जब कांग्रेस नहीं है अब कुछ नहीं है।
ఇక కాంగ్రెస్ వాళ్ళు గెలుచులేదు, పీక తెలుసు, గెలవని తెలుసు వాళ్ళకు కూడా. ఇవాళ మనం మీటింగ్ పెట్టుకుంటే అంటే పర్మిషన్ క్యాన్సిల్ చేసారు. మీటింగ్ పెట్టుకోదట ఇచ్చిండ్రు, క్యాన్సిల్ చేసిర్రు, ఇచ్చిండ్రు, క్యాన్సిల్ చేసిర్రు. నేను చెప్పిన నీ పర్మిషన్ తీసుకొని సంకల పెట్టుకో, ఇంకెక్కడైనా పెట్టుకుంటే పెట్టుకో. అరే పాత బస్తీకి పోయి భాగ్యలక్ష్మి గుడి దగ్గర మీటింగ్ పెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. బోరబండ మాది, జూబ్లీహిల్స్ మాది, పక్కా వస్తా, వచ్చి తిడతా, నీ పర్మిషన్లు గిర్మిషన్లు జంటనై భారత్ మాతాకి జై, జై శ్రీరామని గర్జిస్తాం, గాంధిస్తాం. ఈ జూబ్లీహిల్స్ గడ్డ మీద ఆ కాషాయపు జెండాను రెప్పరెప్పలాడిస్తామని చెప్పి వచ్చినన్నా. నీకు ఏం నొప్పి నాకు అర్థం కాలే. కాంగ్రెస్ వాళ్ళకు భయం ఏంటంటే వాళ్ళకి తుర్కోలకు జోకులు మొదలు పెట్టిరన్న, టోపీ పెట్టుకుని మొదలు పెట్టారు, పాకిస్తాన్ అని జోకులు మొదలు పెట్టారు. నాకు గుర్తొస్తుందన్న, ఎందుకంటే నాకైతే అలవాట్లేదన్న, నేను నా ధర్మాన్ని కాపాడుతానన్న, హిందూ ఓట్ బ్యాంక్ తయారు చేయడానికి కష్టపడతానా, ఇంకో మతాన్ని కించపరచానా. ఆ టోపీ పెట్టుకొని ఓట్లు అడిగే రోజు వస్తే నా తల నరుక్కుంటా తప్ప నేను టోపీ పెట్టుకోరాను.